Hi guys, welcome back to my channel Anushaaa Mall. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to my channel. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా మీకైతే ఈజీగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. నా డైలీ హెయిర్ కేర్ రొటీన్ అయితే మీకు ఇప్పుడు చూపించేస్తా, వచ్చేయండి. ఫస్ట్ అయితే మనం హెయిర్ని అయితే మంచిగా చిక్కులు లేకుండా కోంబ్ అయితే చేసుకోవాలి. చేసుకున్నాక మనం ఆయిల్ పెట్టుకున్న ముందే హెయిర్ని మంచిగా కోంబ్ చేసుకోవాలి. ఇలా ముందుగానే మంచిగా కోంబ్ చేసుకోవడం వల్ల యూజ్ ఏంటి అంటే మనం ఆయిల్ని ఈజీగా అప్లై చేసుకోవచ్చు. చిక్కులు ఉండడం వల్ల ఆయిల్ మంచిగా మనము అప్లై చేసుకోలేం కాబట్టి ముందే మంచిగా చిక్కులు లేకుండా మంచిగా అయితే కోంబ్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను యూస్ చేస్తున్న ఆయిల్ అయితే నేను ఏంటి బ్లాక్గా ఉందనుకుంటున్నారా, అలా ఏం కాదు, ఇది నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఆయిల్. ఈ ఆయిల్ వల్ల ఎలా యూస్ చేసుకోవాలి అండ్ ఆయిల్ వల్ల యూజెస్ ఏంటి అనేది లాస్ట్లో అయితే చెప్పేస్తా. మనం ఎప్పుడైనా ఆయిల్ పెట్టుకునేటప్పుడు హెయిర్కి ఆయిల్ పెట్టకూడదు, మనం స్కాల్ప్స్కి అయితే ఆయిల్ పెట్టుకోవాలి. అది కూడా మనం ఆయిల్ ప్లేట్ లేదా హ్యాండ్లో వేసుకొని హెయిర్ని పాయలు పాయలుగా తీసుకొని ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అదేవిధంగా మనం ఏం చేయాలి అంటే స్లోగా, అంటే మనము ఒకేసారి అప్లై చేయకుండా కొంచెం కొంచెంగా అయితే పాయలు పాయల్లోనే అయితే అప్లై చేసుకోవాలి. దానివల్ల ఏంటవుతుందంటే మన స్కాల్ప్స్ మొత్తానికైతే ఆయిల్ అనేది మంచిగా పడుతుంది అనమాట. అలా పట్టడం వల్ల మన హెయిర్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది అనమాట. అదేవిధంగా హెయిర్ మొత్తానికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల మన హెయిర్ గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ అయితే హెయిర్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు లోన్ క్యాల్ప్స్కి అయితే అప్లై చేస్తాం కదా, ఇప్పుడైతే బయట ఉన్న హెయిర్కి లైట్గా అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్నాక వెంటనే కోంబ్ అయితే చేసుకోకూడదు. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఎప్పుడైనా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మనము కోంబ్ అయితే చేసుకోకూడదు. కోంబ్ చేసుకోవడం వల్ల ఏంటవుతుందంటే చిక్కులు ఎక్కడ కొద్దిగా ఎక్కడైనా ఉందనుకో, దానివల్ల వెంటనే పెట్టడం వల్ల కోంబు కోంబ్ చేసుకోవడం వల్ల హెయిర్ అనేది లాస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకే మనం ఎప్పుడూ ఆయిల్ పెట్టిన వెంటనే మసాజ్ లేదంటే ఇంకేమైనా అలా పెట్టేయాలి, కానీ కోంబ్ మాత్రం ఎవరు చేసుకోకండి. ఇలా ఆయిల్ మొత్తం మంచిగా మనము అప్లై చేసుకున్నాక మన దగ్గర మసాజరు మసాజర్ ఎవరి దగ్గర ఉంటే మసాజరు, లేదు అంటే ఓన్లీ మన ఫింగర్స్ ఉన్నాయి కదా, ఫింగర్స్తోనైతే మనము మసాజ్ అయితే మంచిగా చేసుకోవాలి. వన్ ఆర్ టూ మినిట్స్ అయితే మంచిగా మసాజ్ చేసుకోవాలి.
మసాజ్ చేయడం వల్ల మనం స్కాల్ప్కి పెట్టిన ఆయిల్ అనేది మంచిగా సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ అనేది హెయిర్కి బాగా అయ్యి హెయిర్ అనేది గ్రోత్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇంకాను మనము వెంటనే కూడా మళ్ళీ హెయిర్ కోంబ్ ఎవరైనా చేసుకోవాలనుకుంటే అప్పుడు కూడా మళ్ళీ చేసుకోకూడదు. మనం మసాజ్ చేసిన తర్వాత వన్ ఆర్ టూ అవర్స్ వరకు మంచిగా జుట్టుని చిక్కపెట్టి పైకి పెట్టేయాలి. పెట్టేసి అయితే మంచిగా అయితే రేపు అలా అయితే విడిచిపెట్టేయాలి. నెక్స్ట్ అయితే దీనివల్ల యూజెస్ చూసేయండి. హెయిర్ ఆయిల్ యూజ్ చేయడం వల్ల మంచిగా హెయిర్ గ్రోత్ అయితే అవుతుంది. అలానే హెయిర్ స్ట్రాంగ్గా ఉంచుతుంది. ఈ హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మనం మన చుట్టూ ఉన్న ఆయిల్ అంటే మన చుట్టూ దొరుకుతున్న వాటితోనైతే మనం ఈజీగా ఈ ఆయిల్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అసలు ఏమేమి కావాలి అంటే ముందుగా మీరు ఏ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నారో ఆయిల్ తీసుకోండి. మందార ఆకులు, మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు అంటే అన్నీ తగినంత తీసుకోండి. ఇంకా పెద్ద సైజులో ఉన్న ఉసిరికాయలు కూడా తీసుకోవాలి. ఇవన్నీ తీసుకొని వీటిని అయితే ముందు అయితే ఆయిల్ అయితే బాగా మరగబెట్టాలి. బాగా అంటే కొంచెం లైట్గా హీట్ అయ్యాక దాంట్లోనే వీటన్నిటిని వేసుకొని అవి బాగా అంటే ఆకుల్లోనున్న కలర్ ఇవంతా వచ్చి ఆయిల్ కొంచెం బ్లాక్లో మారుతుంది అనమాట. అప్పుడైతే మంచిగా వేడైనట్టు బాగా మరగడం వల్ల ఆయిల్ అనేది స్ట్రాంగ్గా అవుతుంది. ఆయిల్ని అయితే చల్లారే బాగా మరిగిన ఆయిల్ని చల్లారనివ్వాలి. బాగా చల్లారయ్యాక దాన్ని అయితే వడబోసుకొని కంటైనర్ లేదా ఏదైనా మంచి బాటిల్లో మీకు ఏదైతే ఉంటే దాంట్లోనైతే మంచిగా వేసుకొని అయితే కొంచెం కొంచెంగా యూస్ చేసుకోవచ్చు. ఇంకా మీకు మంచిగా కావాలి అంటే ఆయిల్లోనూ అప్లై చేసినప్పుడు మాత్రమే మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటే దాంట్లో వేసుకొని దా దాన్ని అయితే మనం అప్లై చేసుకోవాలి. మొత్తానికి కలిపేయకూడదు. మనం ఎప్పుడైతే ఆయిల్ యూజ్ చేస్తామో హెయిర్కి పెట్టినప్పుడు అప్పుడే ఇచ్చేయాలి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేది. Thank you for watching. Please subscribe to my channel. Bye guys.